ఇక అంగన్వాడీల్లో అడుగడుగునా హాజరు, ఇక వంద శాతం నమోదుకు చర్యలు. ఇక రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలలో లబ్ధిదారుల హాజరు పెంచి పోషకాహారాన్ని అందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేస్తుంది. అంగన్వాడీలో లబ్ధిదారుల హాజరు తప్పనిసరి చేయగా రాజధానితో సహా ఇతర నగరాలు, పట్టణాల్లో సగం మంది కూడా రావడం లేదని గుర్తించింది. ఈ నేపథ్యంలో గర్భిణీలు, బాలింతలకు ఒక పూట సంపూర్ణ భోజనం అందించాలని ఇప్పటికే క్షేత్రస్థాయిలో అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ఇక టీజీ ఫుడ్స్ ద్వారా పిల్లల కోసం రెడీమేడ్ బ్రేక్ఫాస్ట్ అందించేందుకు మిల్లెట్ మిక్స్, ఉప్మా మిక్స్లను అంగన్వాడీలకు సరఫరా చేయనుంది. హైదరాబాద్ నగరంలో అవసరమైన చోట అదనపు మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. ఇక జూలై నెలలో హాజరైతే ఇలా ఉందని చెప్తున్నారు. నలభై శాతం మంది పిల్లలు ఒక్కరోజు కూడా అంగన్వాడీ కేంద్రానికి రాలేదు. అరవై తొమ్మిది శాతం మంది బాలింతలు నెలలో సగం రోజులు మాత్రమే పోషకాహారం తీసుకున్నారు. హైదరాబాదు, రంగారెడ్డి, మెడల్స్, వికారాబాదు, వనపర్తి, మహబూబ్ నగర్, గద్వాల, అలాగనే నాగర్ కర్నూలు జిల్లాల్లో హాజరు చాలా తక్కువగా ఉందని చెప్తున్నారు.